Welcome to Storyboard, this is Chakri. అమెరికాలో రాజకీయం మారబోతుందనే చర్చ జరుగుతోంది. Trump Musk మధ్య మొదలైన విభేదాలు బిగ్ బ్యూటిఫుల్ బిల్లుతో తీవ్ర రూపం దాల్చాయి. సబ్సిడీలకు కోత పెడితే Musk దుకాణం సర్దుకోవాలని Trump హెచ్చరించారు. ఆ పని చేయండి, the America party పెడతానని Musk కవ్విస్తున్నాడు. అసలు ఇద్దరు మిత్రులు శత్రువులుగా మారి ఏం చేద్దాం అనుకుంటున్నారు? బిగ్ బ్యూటిఫుల్ బిల్లులో అసలేముంది? అమెరికా రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు Trump, టెస్లా అధినేత డాడ్జ్ మాజీ చీఫ్ ఎలాన్ Musk ఢీ అంటే ఢీ అంటున్నారు. ఇన్నాళ్లుగా Trump ప్రభుత్వంలో ఉంటూ అధికార యంత్రాంగాన్ని శాసించిన Musk Trump ప్రతిపాదించిన బిగ్ బ్యూటిఫుల్ బిల్లును వ్యతిరేకించి ఆయనకు దూరం అయ్యారు.
అమెరికాలో మొన్నటిదాకా జోడెద్దులు సవారీ చేసినట్లుగా ఒకే దారిలో నడిచిన Trump Musk మధ్య వైరం ఇప్పుడు మరింతగా ముదురుతోంది. బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం పొందితే కొత్త పార్టీ పెడతానని ఏకంగా Musk హెచ్చరించడాన్ని బట్టి చూస్తే పరిస్థితి ఎంతవరకు వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పేరున అధ్యక్షుడు Trump తెచ్చిన కొత్త బిల్లుకు ఫైనల్ ఓటింగ్ ఉన్న సందర్భంగా Musk హెచ్చరికలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. Trump ప్రభుత్వం తెచ్చే బిల్లును బానిసత్వ బిల్లుగా Musk పరిగణించారు. ఒకవేళ బిల్లు పాసైతే the America party తీసుకొస్తానని వార్నింగ్ ఇచ్చారు.
అమెరికన్ సిస్టంలో ఈవెన్ కార్పొరేట్ కంపెనీస్ కూడా కొంత పొలిటికల్ పార్టీస్కి స్ట్రైట్గా ఫండ్ చేస్తూ ఉంటాయి. మరి ఆ రిలేషన్లోనే Elon Musk and Trump relation start అయింది. అంటే close to $230 million Trump క్యాంపెయిన్కి ఆయన సహాయం అందించినట్టు మనకి వార్తలు చూసాం. మరి ఆ రిలేషన్ ఇప్పుడు ప్రస్తుతం చూసినట్టయితే బ్రేక్ అయినట్టు కనబడుతుంది. మరి తను సొంత పొలిటికల్ పార్టీ పెట్టి ఏమాత్రం సక్సెస్ సాధిస్తాడనేది కూడా ఒక very difficult question to answer now.
America అధ్యక్ష ఎన్నికల్లో Musk Trump కు అన్నీ తానై అన్నట్లుగా ముందుండి ప్రచారం చేశారు. అందుకోసం $250 మిలియన్ ఖర్చు చేశారు. అయితే ప్రస్తుతం Trump తీసుకొస్తున్న ట్యాక్స్ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ బిల్లు వలన అమెరికా ఎకానమీకి $3 ట్రిలియన్ అప్పు అదనంగా పెరుగుతుందని హెచ్చరిస్తున్నారు. ప్రస్తుత బిల్లు సాధారణ అమెరికా పౌరులపై దారుణ ప్రభావం చూపిస్తుందని వారిస్తున్నారు.
Trump తీసుకొచ్చినటువంటి ఈ beautiful bill 940 pages bill మీద సొంత రిపబ్లికన్ పార్టీ సెనేటర్స్ కూడా కొంత వ్యతిరేకతని చూపెడుతున్నట్టు కనబడుతుంది. మరి వారితో Trump స్వయంగా మాట్లాడి తన రంగంలో దిగి వాళ్ళని కన్విన్స్ చేసినట్టు మనం వార్తల్లో చూస్తున్నాం. అయితే ఏదేమైనప్పటికీ కూడా మరొకసారి ఈ అంశం మీద Elon Musk versus Trump criticism అనేది మరొకసారి ముందుకొచ్చింది.
బిగ్ బ్యూటిఫుల్ బిల్ పాస్ అయ్యేందుకు జూలై 4 డెడ్ లైన్ ఉన్న సందర్భంగా ఆ గడువుకు ముందుగానే బిల్లును పాస్ చేయించేందుకు Trump ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే పాక్షికంగా గత నెల బిల్లును సభ ఆమోదించింది. అయితే మార్పులు చేర్పులతో సెనేట్ బిల్ ఫైనలైజ్ చేస్తే చట్టంగా తీసుకురానుంది. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ పేరున Trump ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ బిల్లు రక్షణ రంగంపై ఎక్కువ ఫోకస్ చేస్తోంది. డిఫెన్స్, ఎనర్జీ, బోర్డర్ సెక్యూరిటీ కోసం ఎక్కువ నిధులను సమకూరుస్తోంది.
అదే క్రమంలో న్యూట్రియన్, హెల్త్ కేర్ వంటి రంగాలకు బడ్జెట్లో కోతలు విధిస్తోంది. బడ్జెట్ లెక్కల అంచనా ప్రకారం ఎకానమీకి ఈ బిల్లు $3 ట్రిలియన్ పైగా లోటు ఏర్పడుతుంది. 1000 పేజీల బిల్లులో ప్రతి అంశమూ దేశానికి హానికరమైందేనని, లక్షలాది ఉద్యోగాలు మాయం కావచ్చని Musk హెచ్చరిస్తున్నారు. మొదట్లో Trump కు సలహాదారుగా పనిచేసిన ఎలన్ Musk కొత్త బిల్లుపై తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో ఖర్చులు తగ్గిస్తామంటూ మాటలు చెప్పి అధికారంలోకొచ్చాక చరిత్రలోనే అతిపెద్ద అప్పు తీసుకునే విధంగా ఓటేయడం అవమానకరమని Musk వాదిస్తున్నారు. అలాంటి బిల్లు వస్తే ప్రతి కాంగ్రెస్ సభ్యుడు తలదించుకోవాలి. అది నేను చేసే చివరి పనైనా సరే వాళ్లను వచ్చే ఎన్నికల్లో ఓడించేందుకు నేను పోరాడతా, నేనే అమెరికన్ పార్టీ పెడతానంటూ తన ఎక్స్ వేదికగా హెచ్చరిక జారీ చేశారు Musk.
ఎలన్ Musk అమెరికాలో కొత్త రాజకీయ పార్టీని స్థాపిస్తానని మాట చెబుతున్నారు. The American party పేరుతో ఆయన కొత్త పార్టీని స్థాపిస్తానంటున్నారు. అయితే దీనికి ఒక ముందస్తు కండిషన్, షరతు లేకపోతే ముందస్తు పరిస్థితిగా ఆయన చెబుతుంది ఏంటంటే, అమెరికా సెనేట్లో గనక the big and beautiful bill అని Trump, అమెరికా అధ్యక్షుడు Trump ఏదైతే బిల్లు ప్రవేశపెడుతున్నారో సెనేట్లో, ఆ బిల్లు గనక పాస్ అయితే తాను ఈ పార్టీని పెడతానని చెబుతున్నారు.
టెస్లా అధినేత హెచ్చరికలకు శ్వేత సౌధం నుంచి తీవ్రస్థాయిలో ప్రతిస్పందనొచ్చింది. మానవ చరిత్రలో ఎవరూ పొందనంత రాయితీలను ఎలన్ Musk తీసుకుంటున్నారని ఆరోపించారు Trump. ఒకవేళ సబ్సిడీలు లేకపోతే Musk దుకాణం మూసుకుని వెళ్లాల్సిందేనని మండిపడ్డారు. Musk ఆరోపణలపై స్పందిస్తూ Trump ట్రూత్లో పోస్టు పెట్టారు. ఇకపై రాకెట్, ఉపగ్రహ ప్రయోగాలు, ఎలక్ట్రిక్ కార్ల ఉత్పత్తులు ఉండవు. మన దేశం మరింత సొమ్మును ఆదా చేసుకుంటుంది. ఈ అంశాన్ని డోజ్ పరిశీలించాలి. చాలా పెద్ద మొత్తం ఆదా అవుతుందని ట్రూత్లో పేర్కొన్నారు Trump. Trump సోషల్ మీడియా పోస్టుకు ఎలన్ Musk కూడా దూకుడుగానే స్పందించారు. ఇప్పుడే ఆ రాయితీలను కత్తిరించండని సవాల్ విసిరారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ కూడా పెట్టారు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శత్రువులు ఉండరు, కేవలం శాశ్వత ప్రయోజనాలే ఉంటాయన్న దానికి Trump, Musk ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచారు. డెమోక్రట్లను ఓడించే క్రమంలో ఇద్దరూ కలిసి ఉత్సాహంగా పనిచేశారు. ఆ తర్వాత Trump కార్యవర్గంలో Musk కీలక పాత్ర పోషించాడు. Trump యంత్రాంగాన్ని వీడిన కొన్ని రోజులకే Musk రిపబ్లికన్ సర్కార్పై విమర్శలు ఎక్కుపెట్టారు. ఇప్పుడు వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ను తప్పుబడుతూ Trump నిప్పులు చెరిగారు. మరోవైపు Musk ప్రభుత్వం నుంచి బయటకు వెళ్లగానే అతడి మిత్రుణ్ణి కూడా కీలకమైన నాసా పదవి నుంచి Trump తప్పించారు. దీంతో Musk చిర్రెత్తుకొచ్చి జెఫ్రీ ఎప్స్టైన్ సెక్స్ కుంభకోణంలో Trump పేరుందని బాంబు పేల్చాడు. ప్రభుత్వం కావాలనే దాస్తోందని ఆరోపించారు. ఈ ప్రకటనతో Trump భగ్గుమన్నారు. Musk వ్యాపారాలకు ఇచ్చే రాయితీల్లో కోత పెడతానని హెచ్చరించారు. Musk department of government efficiency డోజ్లో ఉండగానే Trump సన్నిహితులతో గొడవపడ్డట్టు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. నాడు అధ్యక్షుడు ఇరుపక్షాలను సముదాయించారు. డోజ్కు తక్కువ సమయం కేటాయిస్తానని Musk ప్రకటించారు. అప్పటికే ఆయన పాత్రకు Trump కార్యవర్గం కత్తెరేసిందని ప్రచారం జరిగింది. వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ యాక్ట్లోని కొన్ని అంశాలు Musk వ్యాపార ప్రయోజనాలను దెబ్బతీసేవిగా ఉన్నాయి. విద్యుత్ కార్లపై ట్యాక్స్ క్రెడిట్ను ఈ బిల్లు గణనీయంగా తగ్గించనుంది. వాస్తవానికి ఈ క్రెడిట్లు సాధించేందుకు టెస్లా దాదాపు 2.5 లక్షల డాలర్లను లాబీయింగ్ కోసం వెచ్చించింది.
Musk ట్యాక్స్ క్రెడిట్ కోసం తీవ్రంగా ప్రయత్నించి విఫలమయ్యారు.
అంటే బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లో ఆ ఎలన్ Musk తాలూకు ఆ వ్యాపార సామ్రాజ్యానికి నష్టం చేసే అంశాలు కూడా ఒకటి రెండు ఉన్నాయి. ప్రధానంగా దానిలో ఏంటంటే టెస్లా కంపెనీ కార్ల కంపెనీ, ఎలక్ట్రిక్ వెహికల్ కార్ల కంపెనీ ఎలన్ Musk కంపెనీ, ఆయన సొంత కంపెనీ. ఎలన్ Musk కార్ల కంపెనీ అయినటువంటి టెస్లా కార్ల అమ్మకానికి ఈ రేపు ఈ సంవత్సరం చివరి దాకా అవకాశం మామూలుగా ఈ ప్రతి కారు మీద సబ్సిడీ $7,500 అమెరికన్ గవర్నమెంట్ ఇస్తుంది. కానీ ఇప్పుడు కొత్తగా వస్తున్న బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లు ఈ సబ్సిడీని సంవత్సరం చివరి దాకా ఇవ్వకుండా కేవలం సెప్టెంబర్ 30తో ముగించబోతుంది సబ్సిడీని. దాంతో టెస్లా కార్ల అమ్మకాలకు కూడా అది ఇబ్బందిగా, ఎలక్ట్రిక్ వెహికల్స్ కి సబ్సిడీ ఉండదు కాబట్టి ఈ మామూలు పెట్రోల్ డీజిల్ వెహికల్స్ పోటీ పడటం కష్టమయ్యి వాటి అమ్మకాలు తగ్గే అవకాశం ఉందనే దాని మీద ఎలన్ Musk కొంత ఆగ్రహంతో ఉన్నాడు, లోపల రగులుతున్నాడు అనేది ఒక ఆరోపణ.
డోజ్ అధిపతిగా మస్క్కు ప్రత్యేకమైన ప్రభుత్వ ఉద్యోగి హోదా దక్కింది. అక్కడి చట్టం ప్రకారం 130 రోజులు మాత్రమే అది ఉంటుంది. Musk మరికొంతకాలం దానిలో ఉండాలని భావించినా అది సాధ్యం కాదని శ్వేత సౌధం చెప్పింది. ఇక అమెరికా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ను తన స్టార్లింక్ శాటిలైట్ సిస్టమ్ను నేషనల్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కు వాడాలని భావించారు. పరస్పర విరుద్ధ ప్రయోజనాలను కారణంగా చూపి శ్వేత సౌధం ఇందుకు నిరాకరించింది. ఈ పరిణామాల తరుణంలో ఏకంగా అమెరికాలో కొత్త పార్టీ పెడితే ఎలా ఉంటుందంటూ Musk ఎక్స్లో పోల్ పెట్టారు. మరోవైపు Trump తన వల్లే గెలిచారని ప్రకటించారు. దీన్ని అమెరికా అధ్యక్షుడు తీవ్రంగా ఖండించారు. Musk లేకపోయినా పెన్సిల్వేనియాలో గెలిచేవాణ్ణని Trump చెప్పుకొచ్చారు. మొత్తం మీద Trump Musk మధ్య విభేదాలు రోజుకో రకంగా మలుపు తిరుగుతున్నాయి. అసలు వీరిద్దరి మధ్య గొడవ నిజమేనా కాదా అనే చర్చ కూడా లేకపోలేదు. ఉద్దేశపూర్వకంగా డెమోక్రట్ల పాత్రను నామమాత్రం చేయడానికి Trump వ్యూహాత్మకంగా తన మిత్రుడైన మస్క్ను ఇలా వాడుకుంటున్నారా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. Musk పైకి ఓ కారణం చెబుతూ లోలోపల వేరే ఉద్దేశాలతో Trump ను కవ్విస్తున్నారనే అభిప్రాయాలున్నాయి. బిల్లును వ్యతిరేకించడం వరకు ఎంతో కొంత అర్థం చేసుకోవచ్చు, కానీ కొత్త పార్టీ ప్రకటనను మాత్రం దీర్ఘకాలిక లక్ష్యాల కోణంలో చూడాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అసలు Musk ఉన్నట్టుండి Trump ఎన్నికల ప్రచారం కోసం భారీ విరాళాలిచ్చిన దగ్గర నుంచే ఆయన తీరుపై చాలా అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఓ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేకుండానే ఓ పార్టీకి భారీగా విరాళాలు ఇస్తారా అనే ప్రశ్నలు వచ్చాయి. ప్రస్తుతం Trump Musk మధ్య అనుబంధం బలపడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన పరిణామాల్ని చూస్తే Trump దగ్గర నుంచి మస్క్కు కావాల్సింది ఏదో మిస్ అయిందనే భావన బలపడుతోంది. అందుకే Musk బయటకొచ్చి Trump ను బెదిరించే పని పెట్టుకున్నారనే ప్రచారం జరుగుతోంది. దీనికి బిగ్ బ్యూటిఫుల్ బిల్ అని ఇంకోటని ఎన్ని కోటింగులు వేసినా అసలు వాస్తవం మాత్రం Trump ద్వారా Musk వ్యాపార ప్రయోజనాలు నెరవేరకపోగా నష్టం జరగొచ్చనే భావనే మస్క్ను కుదురుగా ఉండనీయడం లేదనే వాదన వినిపిస్తోంది.
ఒకరు అగ్రరాజ్యం అధ్యక్షుడు, మరొకరు ప్రపంచంలోనే అత్యంత ధనికుడు, వ్యాపార దిగ్గజం. వీరిద్దరిని అమెరికా అధ్యక్ష ఎన్నికలు కలిపాయి. మరి ఇద్దరి మధ్య విభేదాలు తీవ్రంగా ముదిరిపోయాయి. ఇద్దరు పరువు ప్రతిష్ట గురించి ఆలోచించకుండా ఒకరి గొయ్యి మరొకరు తవ్వుకోవడంలో బిజీ అయిపోయారు. విభేదాలు వచ్చినంత మాత్రాన ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇంతగా దిగజారి వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది.
అమెరికా దేశానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి, అమెరికా సాంకేతిక ఆధిపత్యానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి, ఈ ఇద్దరూ కలిసి చేజేతులా అగ్రరాజ్యం పరువును మట్టిపాలు చేస్తున్నారు. అసలు వైట్ హౌస్లోకి బయట వ్యక్తిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకోవడమే పెద్ద తప్పు. అది చాలదన్నట్టుగా ఇప్పుడు అదే వ్యక్తిని బ్లాక్మెయిల్ చేయడం, దీనికి కౌంటర్గా ఆ వ్యక్తి కూడా ఏకంగా అధ్యక్షుణ్ణే బెదిరించడం అమెరికా రాజకీయాల్లో దుమారం రేపుతోంది. అసలు ప్రపంచంలో ఎక్కడా ప్రభుత్వంలోకి, వ్యవస్థల్లోకి పారిశ్రామికవేత్తలుగా నేరుగా ప్రవేశం, జోక్యం చేసుకోవడం వంటివి ఉండవు. కానీ Trump మొదటే ఈ విలువలకు తిలోదకాలిచ్చేశారు. స్వతహాగా బిజినెస్ మ్యాన్ అయిన Trump మరో బిజినెస్ టైకూన్ Musk తో ఎన్నికలకు ముందే ఓ డీల్ చేసుకుని అనవసరంగా ఆయన్ను ఎంటర్టైన్ చేశారు. దీనికి తోడు Musk కూడా వైట్ హౌస్ నుంచి అతిగా ఆశించారు. ఎవరికి వారు స్వప్రయోజనాలకే పెద్దపీట వేయడంతో అసలు పని అటకెక్కింది. చివరకు ఇద్దరూ అహాలకు పోయి వైట్ హౌస్ను భ్రష్టు పట్టించారు. Trump తీరుతో తమ పరువు పోతోందని రిపబ్లికన్లు మదనపడుతున్నారు. Trump కు ఇంతకు మించి ఏమీ చేతకాదని డెమోక్రట్లు అప్పుడే సెటైర్లు వేస్తున్నారు. ఇక మొన్నటిదాకా Trump సుంకాలకు భయపడ్డ దేశాలు కూడా ఇప్పుడు Trump Musk ఫైట్ను అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటున్నాయి. మొత్తం మీద మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటూ చేతులు కలిపిన Trump Musk ఆ లక్ష్యాన్ని నెరవేర్చకపోగా అమెరికాకి ఉన్న పేరును కూడా విజయవంతంగా చెడగొడుతున్నారు. నిజానికి Trump Musk సంబంధాలు కొంతకాలంగా ఒడిదొడుకులమయంగానే సాగుతున్నాయి. ప్రభుత్వ పనితీరుపై Musk పెత్తనం మరీ మితిమీరుతోందని Trump బృందం ఆక్షేపిస్తూ వస్తోంది. ఆ క్రమంలో Trump గద్దెనెక్కిన 1-2 రోజుల నుంచే ఆయన సన్నిహితులతో Musk తరచూ గొడవ పడుతూ వస్తున్నారు. వ్యవహారం శృతిమించుతోందని భావించిన Trump కూడా క్రమంగా ఆయన్ను దూరం పెడుతూ వచ్చారు. ఎవరికి వారు పంతాలు పట్టింపులకు పోయి తమ బాధ్యతను విజయవంతంగా విస్మరించారు. Trump Musk వివాదం ఖచ్చితంగా అమెరికన్లకు గుణపాఠం నేర్పుతుందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. Trump లాంటి రాజకీయ నేతల వల్ల ఎంత నష్టమో అమెరికన్లకు ఇప్పుడైనా మరింత క్లారిటీ వస్తుంది. అందర్నీ బెదిరింపులతో దారికి తెచ్చుకోవాలనుకునే మనస్తత్వంతో ఉండే Trump అగ్రరాజ్యాన్ని పరిపాలించలేరు. ఆయనకు తగ్గట్లుగానే Musk ఉన్నారు. దీనివల్ల ఇద్దరూ నష్టపోతారు. అంతేనా, అమెరికా కూడా నష్టపోతుంది. ఇప్పటికే వీరిద్దరి ఘనకార్యాలతో అగ్రరాజ్యానికి తలెత్తుకోలేని పరిస్థితొచ్చింది. డోజ్ సారథిగా Musk తీసుకున్న నిర్ణయాల్ని మొత్తం ఫెడరల్ ఉద్యోగులు, వారి కుటుంబాలు వ్యతిరేకించినా Trump తగ్గలేదు. కానీ తన కలల బిల్లును వ్యతిరేకించేసరికి ఆయన ఇగో హర్ట్ అయింది. ఉద్యోగులందరినీ విధుల నుంచి తప్పించి వారికి జీవనోపాధి లేకుండా చేస్తేనే అమెరికా మళ్లీ గ్రేట్ అవుతుందా అనేది ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్నే. ఇంతా చేసి అటు Trump కానీ ఇటు Musk కానీ అనుకున్న లక్ష్యాన్ని సాధించలేదు. నిజానికి మొదట్నుంచి Musk ఉద్దేశాల్ని రాజకీయ పండితులు అనుమానిస్తూనే ఉన్నారు. ఓ దశలో అధ్యక్షుడు ట్రంపా మస్కా అర్థం కాని పరిస్థితి అమెరికన్లకే కాదు, మొత్తం ప్రపంచానికే ఎదురైంది. కానీ Musk ఓవర్ యాక్షన్పై Trump కు సొంత టీం నుంచే ఫిర్యాదులు రావడంతో ఇక సహించకూడదని ఫిక్స్ అయ్యారు. మొత్తం మీద బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది వివాదం బయటపడేసిన సందర్భమే తప్ప అంతకుముందే ఇద్దరి మధ్య పంచాయతీ మొదలైందనేది వైట్ హౌస్ వర్గాల మాట. రాజకీయ నేతకు, పారిశ్రామికవేత్తకు తెరవెనుక సంబంధాలు ఉండొచ్చు. కానీ అవి బహిరంగంగా చట్టాపట్టాలు వేసుకుని తిరిగే స్థాయికి చేరడమే అమెరికా కొంప ముంచింది. Musk ఒకదాని వెంట ఒకటిగా చేస్తున్న విమర్శలతో సరిపెట్టుకోవడం లేదు. ఏకంగా Trump ను గద్దె దించాలనే ఆలోచన చేస్తున్నారు. Trump పై అభిశంసన తీర్మానం పెట్టాలా వద్దా అని సామాజిక మాధ్యమాల్లో వచ్చిన ఓ పోలింగ్కు ఎలన్ Musk ఎస్ అని సమాధానం పెట్టడం చర్చనీయాంశంగా మారింది. అంటే Trump Musk చేతిలో కీలుబొమ్మగా ఉండాలని ఆయన భావించారని అనుకోవడానికి కావాల్సినంత ఆధారాలు దొరికినట్టయింది. Trump ను దించేసి వాన్స్ను అధ్యక్షుణ్ణి చేయాలన్న Musk ప్రతిపాదనతో Trump కు పుండు మీద కారం చల్లినట్టయింది. Trump ను అధ్యక్ష పదవి నుంచి తొలగిస్తూ సెనేట్లో అభిశంసన తీర్మానం తీసుకురావాలని Musk పిలుపునిచ్చారు. ఈ మేరకు Trump పై అభిశంసన తీర్మానం పెట్టాలన్న పోస్టుకు Musk మద్దతిచ్చారు. Trump తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ కారణంగా ఎలక్ట్రిక్ వాహన తయారీదారులకు ఇస్తున్న పన్ను రాయితీలు రద్దు కావడంతో టెస్లా షేర్లు 14% పైగా పతనమయ్యాయి. ఈ బిల్లును ఆపడానికి Musk చివరి నిమిషంలో చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఈ పరిణామాలతో ఆగ్రహించిన Musk Trump ను అభిశంసించాలని వివాదాస్పద ఎప్స్టీన్ ఫైల్స్లో ఆయన పేరు కూడా ఉందని సంచలన ఆరోపణలు చేశారు. ప్రతిగా Musk ప్రభుత్వ కాంట్రాక్టులను రద్దు చేస్తానని Trump బెదిరించారు. వివాదం తర్వాత ఇద్దరూ ప్రైవేటుగా మాట్లాడుకుంటారనే ప్రచారం జరిగినా అది వాస్తవ రూపం దాల్చలేదు. అగ్రరాజ్యాధినేతగా అమెరికా ప్రజలందరికీ బాధ్యత వహించాల్సిన Trump తనకు మాత్రమే ఏదో చేస్తారని Musk ఆశించడం పెద్ద పొరపాటు. అదే తరుణంలో Musk ఆకాంక్షలు అంతా కాకపోయినా కొంత తెలిసి ఉపేక్షించడం, పైగా వైట్ హౌస్లో రెండో అధికార కేంద్రాన్ని ఏర్పాటు చేసే స్థాయికి వెళ్లడం Trump చేసిన పొరపాటు. ఇలా ఇద్దరూ చేసిన పరస్పర పొరపాట్లు ఇప్పుడు వైట్ హౌస్ పరువుని బజారు పాలు చేశాయి. అమెరికాలో అధ్యక్షుడికి సర్వాధికారాలుంటాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం సెనేట్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ Musk అమెరికా రాజకీయ చిత్రాన్ని అర్థం చేసుకోకుండా అడ్డదిడ్డంగా వ్యవహరించే ప్రయత్నం చేయడం, Trump కూడా అలాగే చేయాలని ఆశించడం బెడిసి కొట్టింది. ఎన్నికల ప్రచారంలో తోడ్పాటు అందించారనే కారణంతో Musk ను కాస్త ఎంకరేజ్ చేసిన Trump అసలు అధ్యక్ష పదవి డమ్మీ అవుతుందనే భావన కలగ్గానే జాగ్రత్త పడటం మొదలుపెట్టారు. ఇక్కడే ఇద్దరి మధ్య విభేదాలొచ్చి అవి పెద్దవై ఇప్పుడు పరస్పర బెదిరింపుల దాకా వెళ్లాయి. Musk కేవలం బిగ్ బ్యూటిఫుల్ బిల్లును మాత్రమే అడ్డుకోవాలనుకుంటే అందుకోసం తోటి వ్యాపారవేత్తలతో కలిసి అధ్యక్షుడిపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయొచ్చు. అమెరికాలో గతంలోనూ చాలాసార్లు పారిశ్రామికవేత్తలు ఓ బృందంగా ఏర్పడి అధ్యక్షుణ్ణి కలిసి తమ సమస్యలు చెప్పుకోవడం, పరిష్కరించుకోవడం జరిగింది. మొన్నటికి మొన్న ప్రతీకార సుంకాల విధింపు ముందు కూడా Trump పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపారు. ఈ పరిణామాలను Musk వ్యవహార శైలిని గమనిస్తే ఆయనకు ఖచ్చితంగా రాజకీయ ఆకాంక్షలున్నాయనే వాదనకు బలం చేకూరుతోంది.
ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాలు ఓ దేశాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ప్రపంచాన్ని కనుసైగలతో శాసించిన రీగన్, రూజ్వెల్ట్, క్లింటన్, ఒబామా లాంటి అధ్యక్షుల్ని చూసిన అమెరికాది ఇప్పుడు దయనీయ పరిస్థితి. వైట్ హౌస్ను చిల్లర కొట్టుగా మార్చిన Trump తీరు చూశాక అగ్రరాజ్యం ఇప్పట్లో తలెత్తుకునే పరిస్థితి కనిపించడం లేదు.
సాధారణంగా అమెరికాలో పాలనా వ్యవస్థలో అత్యున్నత విలువలు పాటిస్తారు. అధ్యక్షులు చాలా హుందాగా, మర్యాదగా నడుచుకుంటారు. ఒకరితో వేలెత్తి చూపించుకునే అవకాశం ఇవ్వరు. అలాంటిది Trump ప్రభుత్వంతో అత్యధిక కాంట్రాక్టులున్న వ్యక్తికే అదే సర్కారీ వ్యవస్థపై పెత్తనం చేసే ఛాన్స్ ఇచ్చి దుస్సాహసం చేశారు. దీంతో వైట్ హౌస్లో Musk ఆడింది ఆట పాడింది పాటగా మారింది. మస్క్తో ఎంత స్నేహం ఉన్నా Trump మరీ ఈ స్థాయిలో నెత్తికెక్కించుకుంటారని ఆయన టీం కూడా ఊహించలేదు. అటు Musk కూడా Trump చనువిచ్చారు కదా అని చంకనెక్కే ప్రయత్నం చేశారు. ఏకంగా మంత్రుల్ని కూడా అదలించి బెదిరించే ప్రయత్నం చేశారు. అమెరికా పాలనా విధానాల్ని అర్థం చేసుకోకుండా వైట్ హౌస్ ఏదో టెస్లా ఆఫీస్లాగా భావించారు. ఈ పోకడలే మస్క్పై వ్యతిరేకతను తీవ్రంగా పెంచేశాయి. అదే వ్యతిరేకత ఆయన్ను ఎంకరేజ్ చేసిన ట్రంప్పై కేంద్రీకృతమైంది. అధికారం కోసం అనూహ్యంగా కలిసిన ఇద్దరు మిత్రులు ఇప్పుడు పరస్పర వ్యాపార ప్రయోజనాల్లో తేడా వచ్చేసరికి బద్ధశత్రువులుగా మారిపోయారు. అమెరికన్లకు హాలీవుడ్ సినిమా చూపిస్తున్నారు. ఇద్దరికీ డబ్బు, బిజినెస్ ప్రధానం, కానీ స్నేహమా వైరమా అనే విషయాలకు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరని తేల్చి చెబుతున్నారు. ఇక్కడ మన దేశానికి సంబంధించిన కీలక కోణం కూడా వెలుగు చూస్తోంది. సరిగ్గా Musk స్టార్లింక్కు ఇండియా టెలికాం లైసెన్స్ ఇచ్చిన సమయంలోనే ఇద్దరూ రచ్చకెక్కడం వెనుక ఏదో ఉందనే అనుమానాలొస్తున్నాయి. కారణం లేకుండానే ఇండియాపై కత్తిగడుతున్న Trump ఇప్పుడు మస్క్ను కావాలనే దూరం చేసుకుని తన ఏజెంట్గా ఇండియా పంపిస్తున్నారా అనేది మొగ్గ తొడుగుతున్న ప్రశ్న. ఇదే కనుక నిజమైతే అంతకు మించిన క్రిమినల్ బిజినెస్ స్టెప్ మరోటి ఉండదు. Trump నక్కజిత్తుల్ని జాగ్రత్తగా కాచుకోవాలని కొందరు నిపుణులు భారత్కు సలహాలిస్తున్నారు. ఇప్పటికే ఆపరేషన్ సింధూర్ విషయంలో కాల్పుల విరమణ తన ఘనతే అని చెప్పి భారత్కు ఝలకిచ్చిన Trump కొత్త కుట్రలకు తెరలేపుతున్నారని, దానికి మస్క్ను పావుగా వాడుతున్నారనే చర్చ కూడా జరుగుతోంది. Trump మస్క్కు స్వప్రయోజనాలే తప్ప మరేమీ పెట్టకపోవడమే అమెరికా ప్రస్తుత దుస్థితికి కారణం అనడంలో సందేహం లేదు. ఏ వ్యాపారవేత్తైనా బిజినెస్ విస్తరించాలనే కోరుకుంటారు. అది తప్పు కూడా కాదు. కానీ అందుకోసం రాజకీయాల్ని సాధనంగా వాడుకోవడమే సమస్య. పదవుల్ని అడ్డం పెట్టుకుని సొంత వ్యవహారాలు చక్కబెట్టుకోవడాన్ని అమెరికన్లు జీర్ణించుకోలేకపోతున్నారు. Trump, Musk కలిసి తమకు నమ్మక ద్రోహం చేశారని భావిస్తున్నారు. ట్రంప్కు ఇంకా 3 ఏళ్లకు పైగా పదవీకాలం ఉంది. ఈలోగా మస్క్తో కలిసి ఇంకెన్ని ఫీట్లు చేస్తారో చూడాల్సి ఉంది. ఇక్కడ ఎవరూ చెప్పిన మాటకు సీరియస్గా కట్టుబడే టైప్ కాదు. ఏం చేసినా బిజినెస్, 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 ఇదే ఏకైక సూత్రం. Trump ఇప్పటికే అధికారిక వ్యవహారాల్లో డీల్ అనే మాటను విస్తృతంగా వాడుతున్నారు. దీంతో అసలు వైట్ హౌస్లో ఉంది అధ్యక్షుడా వ్యాపారవేత్త అనే సందేహాలు వస్తున్నాయి. దీనికి తోడు ఇప్పుడు Musk కూడా తన వ్యాపార విస్తరణ కోసం సొంత ప్లాన్లు వేస్తున్నారు. అవసరం అనుకుంటే ఒకరినొకరు ముంచుకోవడానికి కూడా వెనకాడేవారు కాదు Trump, Musk. అలాంటిది అమెరికాను నిండా ముంచరనే గ్యారంటీ అయితే ఏం లేదు. మిగతా దేశాలు వీరిద్దరినీ కాస్త దూరం పెట్టైనా ఏదోలా నెట్టుకు రాగలవు. కానీ కోరి గద్దెనెక్కించిన అమెరికన్లకు ఏం చేయాలో దిక్కుతోచడం లేదు. Trump ఎన్ని నాటకాలాడినా పదవీకాలం ముగిసే వరకు భరించాల్సిందేనా అనే ఆవేదన వారిని వెంటాడుతోంది. అభిశంసన ప్రతిపాదనకు ట్విట్టర్లో మద్దతిచ్చిన Musk అది నిజంగా ఆచరణ రూపంలోకొస్తే సపోర్ట్ చేస్తారా లేదా అనేది డౌటే. మొత్తం మీద Trump Musk డ్రామా ఎన్నాళ్లు కొనసాగుతుందనేది చూడాల్సి ఉంది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో రక్తి కడుతున్న తోడు దొంగల కథ ఎలాంటి క్లైమాక్స్కు చేరుతుంది, అంతిమంగా అమెరికాకు ఏ మేరకు చేటు చేస్తుందనేదే తేలాల్సిన అంశాలు. Trump ప్యారిస్ వాతావరణ ఒప్పందం, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగడం అనే రెండు ఉత్తర్వులపై సంతకాలు పెట్టారు. కానీ ఈ రెండింటినీ ఎలన్ Musk వ్యతిరేకించారు. అప్పుడు వాటిపై వ్యతిరేకతను బహిరంగపరచకపోయినా వాటితో ఏకీభవించలేదని Musk సన్నిహితులు చెబుతున్నారు. ఆ తర్వాత యూరోపియన్ యూనియన్పై 25% సుంకం విధిస్తానని Trump ప్రకటించారు. దీన్ని ఎలన్ Musk తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ ఉత్తర్వు ప్రభుత్వ సామర్థ్యానికి విరుద్ధమని అన్నారు. దీని వలన ప్రపంచ వాణిజ్యం ప్రభావితం అవుతుందని, తన టెస్లా, ఎక్స్ కంపెనీలకు హానికరమని Musk అన్నారు. ఈ విషయాన్ని ఆయన బహిరంగంగానే చెప్పారు. దీంతో Musk డోజ్కి బాస్ కాదని, కేవలం సలహాదారుడని వైట్ హౌస్ స్పష్టం చేసింది. డోజ్ పని సలహా ఇవ్వడమేనని, నిర్ణయాలు మంత్రులు తీసుకుంటారని స్పష్టం చేసింది. ఇది ఓ రకంగా తన అధికారాలకు కత్తెర వేయడమేనని Musk అర్థం చేసుకున్నారు. ఈ వ్యాఖ్యలు తనకు అవమానకరమని ఆయన భావించారు. అప్పుడే Musk మనసులో అగ్నిపర్వతం రగిలింది. Trump Musk బ్రోమాన్స్లో చిచ్చు రాజుకుంది. ఆ తర్వాత వరుసగా జరిగిన పరిణామాలు అగ్నికి ఆజ్యం పోశాయి. Trump అన్ని దేశాలతో పాటు భారత్ పైన సుంకాలు వేశారు. దీన్ని ఎలన్ Musk వ్యతిరేకించారు. ఇలా చేస్తే భారత్తో వ్యాపారం చేయడం కష్టమని అన్నారు. కానీ Musk అభిప్రాయాలను Trump పట్టించుకోలేదు. పైగా Musk తనను నియంత్రించే ఉద్దేశంతో ఉన్నారనే అభిప్రాయానికొచ్చారు. బేసిక్గా Trump, Musk ఇద్దరూ వ్యాపారవేత్తలు, దుందుడుకు స్వభావం ఉన్నవారు. ఇద్దరికీ మర్యాద, పరువు, ప్రతిష్టకు పెద్దగా మీనింగ్ తెలియదు. పైగా ఇగోలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చే టైపు. అలాంటిది ఇద్దరి మధ్య చాలా త్వరగా అభిప్రాయ భేదాలు రావడం, అవి వేగంగా ముదరడం పెద్ద వింతేం కాదు. వీళ్ళిద్దరి వ్యవహారం చూస్తుంటే దొంగలు దోచుకున్న సొత్తును పంచుకునేటప్పుడు తేడా వస్తే పోలీసులకు ఒకరి రహస్యాలు మరొకరు చెప్పిన ఘటనలు గుర్తుకొస్తున్నాయి. మొత్తం మీద తోడు దొంగల్లా అమెరికా చక్రం తిప్పాలనుకున్న Trump, Musk ఇంత చిల్లరగా పరస్పర విమర్శలు చేసుకోవడం పరిస్థితుల ప్రభావానికి అద్దం పడుతోంది. ఇప్పుడు Trump, Musk విభేదాలకు తెరపడే టైం వచ్చిందా లేదా అనేది తేలాల్సిన అంశం. బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం పొందితే the America పార్టీనే అంటున్న Musk నిజంగా పార్టీ పెడతారా లేదా అనేది ఆసక్తికరం. అదే జరిగితే చాన్నాళ్లుగా అమెరికాలో మూడో పార్టీ కోసం చూస్తున్న ఓ వర్గానికి కాస్త ఊరట దక్కినట్టే. అయితే అమెరికా చరిత్రలో గతంలోనూ మూడో పార్టీగా రంగప్రవేశం చేసినవి పెద్దగా విజయం సాధించిన దాఖలాలు లేవు. మరి Musk పార్టీ పెడితే అది అంత ప్రభావం చూపగలదా అనే సందేహాలు అలాగే ఉన్నాయి. సాధారణంగా అమెరికా సమాజంలో మెజారిటీ ఓటర్లు రిపబ్లికన్, డెమోక్రట్ సానుభూతి పరులుగా ఉంటారు. కేవలం కొద్దిమంది మాత్రమే స్వింగ్ ఓటర్లుంటారు. వీరి అభిప్రాయానికి అనుగుణంగానే ప్రభుత్వాలు ఏర్పడుతుంటాయి. మరిప్పుడు Musk నిజంగా పార్టీ పెట్టినా ఆయన సాధించేది ఏంటనేది ప్రస్తుతానికి అంతుచిక్కని ప్రశ్నే.
ఎందుకంటే Musk డోజు సారథిగా చేసిన పనులు వేటికి ప్రజా మద్దతు లేదు. అలాంటి వ్యక్తి కొత్త పార్టీ పెట్టినంత మాత్రాన కొత్త మనిషి అయిపోరు. ఆయన పాత చరిత్రను అమెరికన్లు క్షమిస్తారనుకోవడం భ్రమే అనే వాదన కూడా ఉంది. అసలు the America party హెచ్చరిక రాజకీయ ఆకాంక్షలు నెరవేర్చుకోవడానికా, Trumpతో డీల్ కోసమేనా అనేది కూడా మస్క్పై ఉన్న మరో అనుమానం. రేపో మాపో Trump మంచి డీల్ ఇస్తే Musk నిజంగానే విమర్శల దుకాణాన్ని సర్దేస్తారనే సెటైర్లు కూడా పడుతున్నాయి. అటు Trump కూడా స్థిరంగా మాటపై నిలబడే మనిషి కాదు. మస్క్ను తిరిగి దగ్గరకు తీసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. కాకపోతే అందాక ఇద్దరూ నువ్వు తిట్టినట్టు చేయి, నేను కొట్టినట్టు చేస్తానే హై డ్రామాను మాత్రం బాగానే నడిపిస్తారనే భావన నెలకొంది.